Hello everyone, welcome to BNR FARM'S YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళను మన ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో చాలామంది అయితే పంపిస్తున్నారు కానీ కరెక్ట్ డీటెయిల్స్ అయితే ఎవరు పంపట్లేదండి. ఒక వీడియో కానీ ఇమేజ్లు కానీ పంపించేసి సేల్ చేయండి అన్న అని అంటున్నారు. అలా అయితే ఎలా సేల్ పెట్టాలో చెప్పండి మీరే. సో డీటెయిల్స్ అనేది ప్రాపర్గా పంపిస్తే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానండి. డీటెయిల్స్ పెట్టకుండా అయితే వీడియో చేయమంటే ఎవరు చేయరండి, ఓకేనా? ఈ వీడియోలో కనబడుతున్న పిల్లల యొక్క 4 పిల్లలు అండి టోటల్లో. వీటి యొక్క వయసులో వచ్చేసి 6 నెలలు, బరువులు వచ్చేసి కిలోన్నర దాకా ఉంటాయని చెప్పారు. సో వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 2500 రూపాయలుగా చెప్పారండి. ఈ పిల్లలకు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే డిస్కౌంట్ కూడా ఉందండి. ఇవి తూర్పు మెటవాటంకు సంబంధించిన పిల్లలుగా చెప్పారు. అడ్రస్ వచ్చేసి బాపట్ల అండి. ఇక వీటికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ని టైటిల్లో ఇస్తారండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.